మీరు చూస్తుంది V9 varthalu. అడ్డతీగల మండలంలో గత ముప్పై ఏళ్లుగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ అల్లూరి సీతారామరాజు మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ముగిసింది. స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీష భాస్కర్ ప్రోత్సాహంతో నిర్వహించిన ఈ టోర్నమెంట్ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏజెన్సీ ప్రాంతం అంతటా క్రీడాభిమానులు విశేషంగా ఆకట్టుకుంది. ఈ టోర్నమెంట్లో పదకొండు మండలాల నుంచి అరవై నాలుగు క్రికెట్ జట్లు పాల్గొని హోరాహోరీగా పోటీ పడ్డాయి. యువతలో దాగి ఉన్న క్రికెట్ ప్రతిభను వెలికి తీయడమే ప్రధాన లక్ష్యంగా నిర్వహించిన ఈ పోటీలు ఏజెన్సీ ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టాయి. టోర్నమెంట్ ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా కంబాల శ్రీనివాసరావు హాజరై విజేతలకు ట్రోఫీలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వీరుడు అల్లూరి సీతారామరాజు పేరుతో క్రీడా పోటీలు నిర్వహించడం ఈ ప్రాంతానికి గర్వకారణమని, యువతలో క్రమశిక్షణ, ఐక్యత, దేశభక్తి పెంపొందిస్తాయని పేర్కొన్నారు. క్రీడల అభివృద్ధికి ఎమ్మెల్యే మిరియాల శిరీష భాస్కర్ లక్ష రూపాయలు, కంబాల శ్రీనివాసరావు యాభై వేలు ఆర్థిక సాయం అందించడం విశేషంగా నిలిచింది. ఏజెన్సీ ప్రాంత యువతలో నైపుణ్యాన్ని ప్రోత్సహించడమే ఈ టోర్నమెంట్ ప్రధాన ఉద్దేశమని అతిథులు తెలిపారు. ఈ సంబరాలు గ్రామంలో పండుగ వాతావరణం తలపించాయి. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, రామసేన ప్రతినిధి కంబాల సుధా, స్థానిక ప్రజాప్రతినిధులు, క్రీడా అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తానమ్మా. అంతేకాకుండా ఆడపిల్లలకి క్రీడలకు కానీ అలాగే వాడికి శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ఒక్కసారి సందర్భంగా మన్య ప్రాంతానికి గిరిజనుల కోసం అమాయకంగా ప్రాణాలిచ్చి త్యాగధనులై ఎవరైతే దివంగత ఈ మన దివిలో వెలుగుతున్నారో వాళ్ళందరూ పైన మనల్ని ఆశీర్వదిస్తున్నారు. త్యాగం చేయడం అంటే అంత సులువు కాదు. ఛత్రపతి శివాజీ లాంటి మహానుభావులు, ఆయన కొడుకు సంభాజీ గారు ఎలాంటి సేవలు చేశారంటే, మన దేశాన్ని నాశనం చేయడానికి నువ్వు మతం మారని చెప్పినా కానీ వినకపోతే చర్మాన్ని కత్తి తీసుకుని రోజుకి కొంచెం కొంచెం కోస్తూ ఉప్పు కారం అంటించినా కానీ రెండు చేతులు పైకి కట్టి కనుగుడ్లు పీకేసినా, నాలిక బయటికి లేకి కోసేసినా నువ్వు ఒక్కసారి మతం మారుతానని చెప్పానంటే ఛత్రపతి శివాజీ కొడుకు శివ ఆ సంభాజీ మహారాజు ఒక్కసారి నువ్వు మతం మారని చెప్పానంటే హరహర మహాదేవ అని చెప్పని పద్నాలుగు రోజుల పాటు అత్యంత భయంకరమైన కిరాతకమైన
ప్రిన్సిపాల్ గారు ఒక రిక్వెస్ట్ చేయమన్నారు. ఈ అల్లూరి సీతారామరాజు మెమోరియల్ టోర్నమెంట్ వారు ఈ టోర్నమెంట్లో చక్కగా ప్రతిభ కలిగిన ప్రతి